మాత్రం నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన వీడియోలో శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకరైన శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకుందాము. కృష్ణుడు హిందూ మతంలో అర్చింపబడే ఒక దేవుడు. విష్ణువు పది అవతారాల్లో ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణ అవతారము. మరి హిందూ పురాణాల్లోనూ, తాత్విక గ్రంథాల్లోనూ, జనబాహుళ్యంలోని గాథల్లోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సంప్రదాయాల్లోనూ శ్రీకృష్ణుని అనేక విధాలుగా భావిస్తూ ఉంటారు మరియు చిత్రీకరిస్తూ ఉంటారు కూడా. చిలిపి బాలుగాను, రాధా గోపిక మనోహరినిగాను, రుక్మిణి సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్న వాడిగాను మరియు యాదవరాజుగాను, అర్జునుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, bhagawadgeetha ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను మరియు దేవదేవునిగాను, చారిత్రాత్మక రాజనీతిజ్ఞునిగాను ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపము, వ్యక్తిత్వము, దైవత్వము చిత్రీకరించబడినాయి. అయితే మహాభారతము, హరివంశము, భాగవతము, విష్ణు పురాణము ఈ గ్రంథాలు శ్రీకృష్ణుని జీవితాన్ని మరియు తత్వాన్ని తెలుసుకోవడానికి హిందువులకు ముఖ్యమైన ధార్మిక గ్రంథాలు. ముఖ్యంగా హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవులలో శ్రీకృష్ణుని పూజ దేశమంతటా కూడా చాలా ముఖ్యమైనది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా, ఉడిపిలో శ్రీకృష్ణునిగా, గురువాయూరులో గురువాయూరప్పగా శ్రీకృష్ణుని పూజిస్తూ ఉంటారు. ఇంతేకాకుండా శ్రీ శ్రీకృష్ణుని ఆలయాలు విష్ణువు ఆలయాలే అనవచ్చును. ఇందుకు అనుగుణంగా దేశంలో వివిధ ప్రాంతాల్లోనూ వర్గాల్లోనూ అనేక సంప్రదాయాలు నెలకొన్నాయి. వీటిలో ప్రధానమైన భావము మహావిష్ణువు తన సృష్టిలోని జీవులకు బాధలు హెచ్చినప్పుడు, లోకంలో పాపం హద్దుమీరినప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడం కోసము జీవుల రూపంలో అవతరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా అవతరించడాన్ని లీలావతారం అంటారు. ఇలాంటి లీలావతారాలు భాగవతం ప్రకారము భగవంతునికి ఇరవై రెండు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు లీలావతారాల్లో ఇరవై ఐదవ అవతారము శ్రీకృష్ణ అవతారము. ఈ లీలావతారాలు ఇరవై రెండింటిలోనూ ముఖ్యమైనవి పది ఉన్నాయి. ఈ పదింటిని దశావతారాలు అంటారు.
అయితే దశావతారాల్లో శ్రీకృష్ణావతారము కొన్ని చోట్ల చెప్పబడుతుంది, కొన్ని చోట్ల చెప్పరు. యుగాలలో రెండవదైనటువంటి త్రేతాయుగంలో శ్రీరాముని లోక కళ్యాణ కారకునిగా, రావణాది రాక్షస శిక్షకుడిగా కీర్తించబడుతూ ఉన్నాడు. మరియు నారాయణుడు ఆ తర్వాతదైన ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు నారాయణాది అవతారాల్లో పరిపూర్ణ అవతారంగా కొలవబడుతూ ఉన్నాడు. మరియు గీతోపదేశం ద్వారా అర్జునుడికి సత్యదర్శనం చేసి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ముందుకు నడిపించాడు. ఆ విధంగా భగవద్గీతను లోకానికి ఉపదేశించి శ్రీకృష్ణుడు జగద్గురువు అయ్యాడు. కృష్ణ అనగా నలుపు అని అర్థము. శ్రీకృష్ణుడు నల్లని రంగు కలవాడని ఇతిహాసము. ఇంకా ఈ పేరుకు అనేక వివరణలు ఉన్నాయి. మహాభారతము ఉద్యోగ పర్వం ప్రకారము కృష్ణ అనగా దున్నుట అని, అంటే నాగలి మొన నల్లగా ఉంటుంది గనుక ఈ పేరు వచ్చింది. భూమిని దున్ని సస్యశ్యామలం చేసేవాడు శ్రీకృష్ణుడు. వ్యవసాయానికి ప్రాముఖ్యతను తెలిపే ఈ పేరు. వల్లభ సంప్రదాయము బ్రహ్మ సంబంధం మంత్రం ప్రకారము పాపాలను నాశనం చేసే మంత్రమే శ్రీకృష్ణ. చైతన్య చరితామృతంలో చెప్పినటువంటి అర్థము ప్రకారము మహాభారత వాక్యము ఆకర్షించేవాడే శ్రీకృష్ణుడు. మరియు భాగవతము ఆత్మారామ శ్లోకంలో కూడా ఈ భావం చెప్పబడింది. విష్ణు సహస్రనామము యాభై ఏడవ పేరుగా వచ్చిన కృష్ణ అనగా సచ్చిదానంద స్వరూపమును సూచించున్నది అని ఆదిశంకరాచార్యులు వివరించారు. ఇంకా శ్రీకృష్ణునికి గోవిందుడు, గోపాలుడు, వాసుదేవుడు వంటి అనేక నామాలు ఉన్నాయి. జగన్నాథుడు, విఠోబా వంటి పేర్లు కొన్ని ప్రాంతాల్లో లేదా సంప్రదాయాల్లో ప్రాచుర్యం కలిగి ఉన్నాయి. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రంలో కృష్ణ అనే నామము రెండు సార్లు వస్తుంది. రెండు సందర్భాల్లోనూ వివిధ వ్యాఖ్యానకర్తలు వివిధ భావాలను తెలిపారు. ఏవి అనగా సృష్ట్యాది లీలా విలాసాల ద్వారా సచ్చిదానంద క్రీడలో వినోదించువాడు అని, నల్లని వర్ణం కలవాడు, నీలమేఘ శ్యాముడు, తన అనంత కళ్యాణ గుణములతో భక్తులను ఆకర్షించువాడు, నాగలి వలె భూమిని దున్ని జీవ సమృద్ధి కలిగించువాడు, కృష్ణద్వైపాయనుడైన వ్యాసుడు మరియు వ్యాసునిగా వేదములను విభజించి భక్తులకు మనోవ్యవసాయం కలిగించి జ్ఞానం పండించువాడు, కానరాని తెలియరాని అందజాలని వాడు, సంపూర్ణ భక్తికి మాత్రమే లభ్యమయ్యేవాడు. అనేక దేవాలయ విగ్రహాల్లోనూ, ఇతర శిల్పాల్లోనూ, చిత్రాల్లోనూ, ప్రార్థనలోనూ, కావ్యాల్లోనూ, సాహిత్యంలోనూ, పురాణాల్లోనూ, సినిమాలోనూ శ్రీకృష్ణుని రూపస్వభావాల చిత్రణ ఉంది. ఉదాహరణగా కృష్ణాష్టకం అనే ప్రార్థనలో శ్రీకృష్ణుని వర్ణించిన విధానము దేవకీ వసుదేవుల నందనుడు, కంసచాణూర మర్దనుడు, నల్లని మేనికాంతి కలవాడు మరియు నెమలిపించము, వివిధ ఆభరణములు, మందారమాల, పీతాంబరములు, తులసిమాలలు ధరించినవాడు, తిరిగిన ముంగురులు కలవాడు, రుక్మిణి సత్యభామాది భామలతో విహరించువాడు మరియు గోపికల కుచముల కుంకుమ అంటిన వక్షస్థలము, శ్రీవత్స చిహ్నము కలవాడు, వనమాల శంఖ చక్రాలు ధరించినవాడు. మన తెలుగునాట పోతన శ్రీమద్ మీ శ్రీమదాంధ్ర భాగవతము అత్యంత ప్రాచుర్యం కలిగిన గ్రంథము. ఇందులో శ్రీకృష్ణుని రూపస్వభావ వర్ణన అనేక పద్యాల్లో ఉంది. పోతన వాడిన కొన్ని వర్ణనలు నల్లనివాడు, పద్మనయనములవాడు, రాజిల్లెడు మోము కలవాడు, భూషణుడు, నర అర్జునుని సఖుడు, శృంగార రత్నకరుడు, లోకద్రోహి, చంద్రవంశదాహకుడు, లోకేశ్వరుడు, భక్తవత్సలుడు, ఇంద్రుడు, పాండవులకు సఖుడు, సారథి, సచివుడు, లెక్కలేనన్ని వర్ణనలు ఉన్నాయి. వివిధ గ్రంథాల్లో శ్రీకృష్ణుని జీవిత వృత్తాంతం ఉంది. వాటిలో భాగవతంలో ఉన్న కథాక్రమము ప్రజలకు సుపరిచితమైనది. ఇందులో నవమ స్కందంలో వసుదేవుని వంశక్రమం ఉంది. తర్వాత దశమ స్కందము, ఏకాదశ స్కందములలో శ్రీకృష్ణుని జీవిత వృత్తాంతం ఉంది. అయితే సంభాషణలో శ్రీకృష్ణుని గృహ దహనానంతరము కృష్ణ పరవేశం అవుతుంది. అక్కడి నుంచి కురుక్షేత్ర సంగ్రామం చివరి వరకు కూడా శ్రీకృష్ణుని కథ పాండవుల కథకు సమాంతరంగా నడుస్తుంది. అయితే మహాభారతం చివరిలో శ్రీకృష్ణుని నిర్యాణం ఉంది. భాగవతము కథా ప్రారంభంలోనే శ్రీకృష్ణుని నిర్యాణం చెప్పబడింది. వీటిలో నుండి సంగ్రహించబడిన శ్రీకృష్ణుని కథ ఇప్పుడు తెలుసుకుందాము. లోకంలో అధర్మము ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు భగవంతుడు దేవకీ వసుదేవులకు జన్మించదలిచాడు. అలా మధురా నగరాన్ని యాదవ క్షత్రియ వంశంకి చెందిన శూరసేన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని ఇచ్చి వివాహం చేస్తారు. అయితే చెల్లెలు అంటే ఎంతో ప్రేమగల కంసుడు ఆమెను అత్తవారి ఇంటికి రథం మీద సాగనంపుతూ ఉంటే అశరీరవాణి దేవకీ గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుడిని సంహరిస్తాడు అని చెబుతుంది. అప్పుడు కంసుడు దేవకిని, వసుదేవుడిని, అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజుని కూడా చెరసాలలో పెడతాడు. అప్పుడు దేవకీదేవి ఏడవ మారు గర్భం ధరించినప్పుడు శ్రీ మహావిష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు.
ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. అయితే చల చెరసాలలో దేవకీ గర్భస్రావం అయిందని అనుకుంటారు. కొన్ని రోజులకు దేవకీదేవి ఎనిమిదో వారు గర్భం ధరిస్తుంది. లక్ష్మీనాథుడు దేవకీ గర్భంలో ఉండటం చూసి దేవతలు, యక్ష, కిన్నెర, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకీ గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా రోహిణీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు జన్మించాక వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతూ ఉన్నటువంటి కావలి వాళ్లను తప్పించుకుని యమునా నది వైపు బయలుదేరతాడు. అలా యమునా నది రెండుగా చీలిపోతుంది. నందనవనంలో తన స్నేహితుడైనటువంటి నందుని ఇంటికి వెళ్ళి యశోద ప్రక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుడిని విడిచి ఆ శిశువుని తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. అప్పుడు చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. అప్పుడు కంసుడు ఆ శిశువును తీసుకొని చంపడానికి పైకి విసరగా అప్పుడు ఆ శిశువు ఎనిమిది చేతులతోనూ శంఖ, చక్ర, గద, శారంగాలతో ఆకాశంలోకి లేచిపోయి తాను యోగమాయనని, కంసుడిని చంపేసేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. అప్పుడు దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిలో చేరి అక్కడే పెరుగుతూ ఉంటాడు. మహా మధురా నగరంలో కంసుని చెరసాలలో జన్మించిన శ్రీకృష్ణుడు పుట్టగానే తన తండ్రి వసుదేవునిచే రేపల్లెలోని నందుని ఇంట చేరి యశోదాదేవి ముద్దుబిడ్డగా బాల్య జీవితం గడిపాడు. అప్పుడు పాలు తాగే ప్రాయంలో తనను చంపటానికి వచ్చినటువంటి కంసునిచే పంపబడిన పూతనను బుడిబుడి నడకల ప్రాయంలోనే అసురాదులను సంహరించాడు. చిరుప్రాయంలోనే యశోదకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండాదులను చూపి యశోదను ఆనందాశ్చర్యచకితురాలను చేశాడు. దోగాడే వయసులో యశోదచే నడుముకి కట్టబడిన రోలుతో రెండు మద్ది చెట్లను కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులకు శాప విమోచనం గావించాడు. తన అన్న బలరామునితో చేరి స్నేహితులతో గోపాలుడయ్యాడు. వేణుగానంలో అసాధారణ ప్రజ్ఞ చూపించి ఆ బాల గోపాలాన్ని మంత్రముగ్ధులను గావించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరియు కాళింది నదిలో ఉన్న కాళీయుడి తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు. కాళీయుని మణిచి కాళిందిని విడిచి దూరంగా పంపి రేపల్లె వాసుల మన్ననలను పొందాడు. మరియు ప్రళయకాలంలో గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో ఎత్తి రేపల్లె వాసులను ఆ గిరి కిందకు చేర్చి కాపాడి రేపల్లె వాసుల మనస్సుల్లో భగవంతుడి స్థాయికి ఎదిగాడు. అలా అల్లరి పనులతో అలరించి కాలంలో ఆదుకొని ధైర్య సాహసాల ప్రదర్శనతో రేపల్లెను మురిపించాడు. కృష్ణుని చంపడానికి కంసుడు ఒక వ్యూహం పన్ని ఉద్ధవుని దూతగా పంపి శ్రీకృష్ణ బలరాములను మధురకు రప్పించాడు. అయితే బలరామకృష్ణులు చాణూర ముష్టికులనే మల్లులను తర్వాత కంసుని వధించి తమ తాత ఉగ్రసేనుని చెర నుండి విడిపించి అతనిని రాజ్యాభిషిక్తుని గావించారు. అయితే చెరసాలలో ఉన్నటువంటి తల్లిదండ్రులను వారితో పాటుగా విడిపించి ద్వారకకు చేరుకున్నారు. ఈ విధంగా దేవకి వసుదేవుల కోరికపై విద్యాభ్యాసానికి సాందీపముని ఆశ్రమం చేరుకుని అక్కడకు అక్కడ కుచేలుని చెలిమిని పొందాడు. అయితే గురుదక్షిణగా అంతకు పూర్వమే మరణించినటువంటి గురుపుత్రుని బ్రతికించి తెచ్చి గురువుకి సమర్పించాడు. విద్యాధనంతో పాటు తన తల్లిదండ్రుల వద్దకు చేరుకున్నారు. ఈ వసుదేవులు శ్రీకృష్ణుని తల్లిదండ్రులు, అన్న బలరాముడు, చెల్లి సుభద్ర. కానీ బాల్యంలో కృష్ణ బలరాములు యశోదానందనుల వద్ద రేపల్లెలో పెరిగారు. కృష్ణుని తమ్ముడు సాత్యకి. తర్వాత శ్రీకృష్ణుడు రాధాదేవిని ప్రేమించి బ్రహ్మదేవుని సమక్షంలో వివాహం చేసుకున్నారు. కానీ ఆమె శ్రీకృష్ణుని ప్రేయసిగా మాత్రమే పరిగణించబడుతుంది. రాధాదేవి అనేక పురాణాల్లో లక్ష్మీదేవి అవతారంగా వర్ణించబడింది. శ్రీకృష్ణుడు అష్టమహిషులను వివాహమాడాడు మరియు విదర్భరాజైనటువంటి భీష్మకుని అయినటువంటి రుక్మిణి శ్రీకృష్ణుని ప్రేమించింది. కానీ ఆమె సోదరుడు రుక్మి అతడిని ద్వేషించి ఆమెను శిశుపాలునికిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించాడు. పంపిన రహస్య సందేశం గ్రహించి కృష్ణుడు ఆమె అభీష్టం మేరకు రాక్షస పద్ధతిలో అపహరించి వివాహం చేసుకుంటాడు. సత్రాజిత్తు కుమార్తె సత్యభామ. శ్రీకృష్ణుడు శమంతకమణిని తనకిమ్మని కోరగా అతడు అంగీకరించలేదు. అయితే ఒకసారి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము అతనిని చంపి మణిని హరి హరించింది. తర్వాత జాంబవంతుడు ఆ సింహమును చంపి మణిని తన కుమార్తె జాంబవతికిచ్చాడు. ఆ తర్వాత మణి కొరకై ప్రసేనుడిని శ్రీకృష్ణుడే హతమార్చినాడన్న అపవాదు వ్యాపించింది. తర్వాత శ్రీకృష్ణుడు మణిని అన్వేషిస్తూ పోయి పోయి జాంబవంతుని గుహలో ఉన్న మణిని తీసుకున్నాడు. అప్పుడు జాంబవంతునికి శ్రీకృష్ణునికి జరిగిన యుద్ధంలో జాంబవంతుడు పరాజితుడైనాడు. శ్రీకృష్ణుని శ్రీరాముని అవతారంగా గుర్తించిన జాంబవంతుడు మణితో సహా జాంబవతిని కూడా అతనికి సమర్పించాడు. ఆ విధంగా మణిని తెచ్చి సత్రాజిత్తుకిచ్చాడు.
తర్వాత సత్రాజిత్తు మణితో పాటు తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. కాళింది, భద్ర, నాగ్నజితి, మిత్రవింద, లక్షణ అతని ఇతర భార్యలు. చంద్ర శ్రీకృష్ణుని తండ్రియగు వసుదేవుని చెల్లెలైన శృతకీర్తి పుత్రిక. మిత్రవింద కూడా అవంతిరాజు పుత్రిక, మేనత్త కూతురు. ఆమెను స్వయంవరంలో వరించిన కృష్ణుడు చేపట్టాడు. కోసల దేశాధిపతి నాగ్నజిత్తుకు కూడా ఏనుగుల వంటి బలం కలిగిన ఏడు వృషభాలు ఉండేవి. వాటిని బంధించిన వారికి తన కుమార్తె నాగ్నజితిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏడు రూపాలు దాల్చి ఏడు ఎద్దులను బంధించాడు. అలా రాజపుత్రికనిచ్చి పరిణయం చేశాడు. లక్షణ దేశాధిపతి కూతురు స్వయంవరంలో శ్రీకృష్ణుని వరించింది. ఈ విధంగా శ్రీకృష్ణుని మంది భార్యలు అష్టమహిషులుగా విలసిల్లారు. సుభద్రను అర్జునుకిచ్చి పెళ్లి చేశారు. వారి కొడుకు అభిమన్యుడు. శ్రీకృష్ణుడికి భార్యలందరితోనూ ఒక్కొక్కరి వల్ల పదేసి మంది పిల్లలు పుట్టారు. చాలామంది అపోహపడుతున్నట్టుగా శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది భార్యలతో శారీరక సంబంధం కలిగి ఉండలేదు. పదహారు వేల గోపికా స్త్రీలను నరకాసురుని బారి నుండి కాపాడి సంఘంలో సముచిత స్థానం కల్పించాడు. భర్త అనగా భరించువాడు అను నానుడి ప్రకారము ఒక పురుషుని పంచన చేరి అతని నివాసమునందు నివసించు స్త్రీలకు అతడే భర్తగా నిర్ణయించే అప్పటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పరిస్థితులను బట్టి శ్రీకృష్ణునికి భార్యలుగా చెప్పబడ్డారు. కానీ పైన చెప్పబడినటువంటి అష్టమహిషులతోనే శ్రీకృష్ణునికి సంతానం కలిగినది గ్రంథాలు ఉద్ఘాటిస్తూ ఉన్నాయి. లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు భగవంతుడు దేవకి వసుదేవులకు జన్మించదల్చాడు. ఒకసారి పారిజాత పుష్పం కారణంగా శ్రీకృష్ణుడు ఇంద్రునితో పోరి స్వర్గలోకం నుండి పారిజాత పుష్పంను పారిజాత చెట్టును సత్యభామకు ప్రీతి భామకు సమర్పించాడు. లోకాలను బాధిస్తున్నటువంటి నరకాసురుని వధించి అతని కొడుకు భగదత్తునికి పట్టం కట్టాడు. నరకునిచే బంధింపబడిన రాజకన్యలను శ్రీకృష్ణుడు పెండ్లాడి అందరి పట్ల కూడా మాయా ప్రభావంతో సంసారం నెరపాడు. శ్రీకృష్ణుని అతిశయాన్ని చూసి ఓర్వలేక కాలయవనుడు, జరాసంధుడు, సాల్వుడు వంటి వారు శ్రీకృష్ణునిపై దండెత్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారిని ఓడించారు. ఇంకా ద్వివిదుడు, దంతవక్త్రుడు మొదలైన వారు కూడా శ్రీకృష్ణుని చేత హతుల హతమార్చబడ్డారు. మహాభారతంలో మేనత్త కుమారులైనటువంటి పాండుసుతులతో శ్రీకృష్ణుని అనుబంధము మరువరానిది. పాండవ మధ్యముడైనటువంటి అర్జునునితో చెలిమి విడదీయరానిది.
పాండవుల జీవితంలో జరిగిన ప్రతి సంఘటనలో శ్రీకృష్ణుని పాత్ర ఉంది. శ్రీకృష్ణుని సంప్రదించకుండా ధర్మరాజు శకునితో ఆడిన జూదము తప్ప మిగిలినవన్నీ కూడా శ్రీకృష్ణుని సలహాలు సంప్రదింపులతోనే జరిగినవే. అయితే కీలకమైన సమస్యలన్నీ కూడా శ్రీకృష్ణుని సహాయంతో తీరినవే. ద్రౌపదిని శ్రీకృష్ణుడు స్వంత చెల్లెలి కన్నా కూడా మిన్నగా చూసుకున్నాడు. వస్త్రాపహరణ అవమానం నుండి ఆమె శ్రీకృష్ణుని సహాయంతోనే బయటపడింది. మరియు పాండవ వనవాస సమయంలో కూడా వారికి వచ్చినటువంటి అనేక సమస్యలకు శ్రీకృష్ణుని సలహాతో పరిష్కారం చేసుకున్నారు. వారి రాజ్యం మీదకు అనేక మార్లు దండెత్తినటువంటి జరాసంధుని భీముని సహాయంతో తుదముట్టించి తన రాజ్యానికి శత్రుభయాన్ని తొలగించాడు. మరియు ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోతుందని ముందుగానే ఊహించి ద్వారకావాసులను అప్రమత్తం చేసి వారిని ఆపద నుండి రక్షించాడు. ఇంద్రప్రస్థంలో ధర్మరాజు చేసినటువంటి అశ్వమేధ యాగంలో సమయంలో మేనత్తకిచ్చినటువంటి మాటను పాలించి శిశుపాలుని నూరు తప్పులను సహించిన తర్వాత అతనిని చక్రాయుధంతో వధించాడు. పాండవుల వనవాసం తర్వాత వారి తరపున కురుసభలో రాయబారం చేశాడు. కురుక్షేత్రంలో యుద్ధ సమయంలో అర్జునునికి గీతాబోధ చేసి అతన్ని యుద్ధోన్ముఖుణ్ణి చేశాడు. అర్జునునికి సారథి అయి యుద్ధం ముగిసే వరకు కూడా పాండవులకు రక్షణగా ఉన్నాడు. అశ్వత్థామాస్త్రం వల్ల ఉత్తర గర్భంలో పిండం కూడా మృత్యువును ఎదుర్కొనగా శ్రీకృష్ణుడు తన చక్రంతో ఆ గర్భస్థ శిశువును రక్షించాడు. అలా పడిన ఆ శిశువే పరీక్షిత్తుగా జన్మించి పాండవుల అనంతరము రాజ్యానికి అధిపతి అయ్యాడు. మహాభారత యుద్ధానంతరము యాదవ కులము కూడా అంతఃకలహాలతో నశిస్తుంది అని గాంధారీదేవి శపించింది. అలాగే యాదవ కులంలో కొందరి చిలిపి పనుల కారణంగా పుట్టిన ముల ముసలము అందరి మరణానికి కూడా కారణమైంది. అప్పుడు బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. శ్రీకృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి శ్రీకృష్ణుడు స్వర్గానికి నేరుగా వెళ్ళాడని వ్యాసుని భారతంలో ఉంది. అయితే ఒక నిషాదుని అయితే పూర్వజన్మలో వాలి ఆయన బాణం వలన శ్రీకృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాల్లో ఉంది. పురాణాల్లో తెలిపిన ప్రకారము శ్రీకృష్ణుని నిర్యాణంతో ద్వాపరయుగము అంతమైందని, కలియుగం ఆరంభమైంది. క్రీస్తు పూర్వము మూడు వేల నూట రెండు రామానుజాచార్యులు వంటి వైష్ణవ గురువులు వైష్ణవుల విశ్వాసం ప్రకారము శ్రీకృష్ణుడు జరామరణ రహితుడు. మహాభారతంలో యుద్ధఘట్టం వర్ణనలో కొన్ని చోట్ల శ్రీకృష్ణుని దేహం గాయపడినట్లు వర్ణించినా గాని మరికొన్ని ఘట్టాలలో అతను చరాచర విశ్వాత్మకుడని, ఆది మధ్యాంతరహితుడని, సామాన్యమైన పాంచభౌతిక దేహానికి అతీతుడని గ్రహించాలి.
ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు ఉద్యోగ పర్వంలో చెప్పాడు కూడా. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.